హాయ్ అండి, ఇవి నా కోసం తయారు చేసుకున్న శారీ పిన్స్ అన్నమాట. ఛానల్లో వచ్చేసి ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఏ ఏ డిజైన్ తయారు చేసుకున్నాను, ఏ ఏ కుందన్స్ యూజ్ చేశాను అనేది నేను ఈ వీడియోలో ప్రతిదీ చెప్తానండి. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి శారీ పిన్స్ అనేవి మంచి క్వాలిటీ తీసుకోవాలి. కొంచెము క్వాలిటీ ఉన్నవి చూసి తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి డిజైన్స్ చూపిస్తాను చూడండి. మనకి ఇది వచ్చేసి స్క్వేర్ కుందన్స్ తీసుకున్నానండి. సెరామిక్ గోల్డ్ అండ్ గ్లాసీలో వచ్చేసి మనకి థిక్ పర్పుల్ అనమాట, థిక్ పర్పుల్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ పిన్ అండి. ఇది కూడా మంచి పెద్ద శారీ పిన్ అనమాట. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది శారీ పిన్, ఇది పెద్దదన్నమాట. మీకు వేరియేషన్ కూడా చూపిస్తాను. ఇదేమో ట్రాన్స్పరెంట్ గా మనకి వైట్ గా ఉండి అటు ఇటు కనిపిస్తుంది. ఇది వచ్చేసేమో కలర్ అనమాట. కలర్ అంటే ఇలా ఉంటుంది, ఇలా కలర్ కలర్స్ ఉంటాయి. అది నేను ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి స్టోన్ చైన్ అండి, బ్లూ కలర్ స్టోన్ చైన్ అనమాట. మనకి స్టోన్ చైన్స్ దొరుకుతాయి కదా, అవి శారీ పిన్ అనమాట. ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేసి నేను ఇక్కడ సెరామిక్ గోల్డ్ తీసుకున్నాను, అలాగే పర్పుల్ తీసుకున్నాను కదా. ఇదేమో బ్లూ అండ్ ఎల్లో, ఇవి వచ్చేసి సెరామిక్, ఇవి గ్లాసీ అండి. గ్లాసీలో మనకి వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి సెరామిక్, ఇది పెద్ద క్లిప్, పెద్ద శారీ పిన్ అండి ఇలాంటిది. దీనికి నేను థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను, ఇలా ఉంటుంది. ఇది బ్లాక్ అనమాట, అంటే ఈ సైజే కాకపోతే బ్లాక్. ఇలా థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను. మనము థ్రెడ్ ర్యాప్ చేసుకోకుండా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, నా వీడియోలు చెక్ చేస్తే మీకు ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సెరామిక్, మనకి థ్రెడ్ ర్యాప్ చేసుకొని ceramic gold and blue colour అయితే మనకి సెరామిక్ అండ్ గ్లాసీ అయితే యూజ్ చేశాను స్క్వేర్లో. కొంచెం డిఫరెంట్ కలర్ వేరియేషన్స్ తోటే అనమాట. ఇవి వచ్చేసి మనకు గ్లాసీ కుందన్స్ అండి, పింక్ అండ్ వైట్. ఇందులో రౌండ్ అండ్ మనకి రెక్టాంగిల్ అనమాట. రెక్టాంగిల్ అండ్ రౌండ్ లో తీసుకున్నాను. ఇది కూడా మనకి థ్రెడ్ ర్యాప్ చేశాను అనమాట. యాష్ కలర్ అనేది ర్యాప్ చేసి చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పెద్ద క్లిప్ ఏనండి, వైట్ అనమాట. ఇది వైట్ పెద్ద క్లిప్ లో వచ్చేసి మనకి సెరామిక్ గోల్డ్ రౌండ్ 2 mm అండి. ఇది వచ్చేసి సెరామిక్ రౌండ్, ఇది కూడా పెద్దదే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా పెద్ద క్లిప్ ఏనండి. ఇది వచ్చేసి మనకి పర్ల్ చైన్ అనమాట. పర్ల్ చైన్ వచ్చేసి ఇలా రౌండ్, దీనికి కూడా థ్రెడ్ ర్యాప్ చేయలేదు, ప్లెయిన్ కి ఇలా తయారు చేశాను. మనము థ్రెడ్ ర్యాప్ చేయటం రాని వాళ్ళు ఇలా ప్లెయిన్ కూడా చేసుకోవచ్చు అని ఇలా కూడా వీడియో చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ సెరామిక్ గోల్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, పింక్ స్టోన్ చైన్. ఇది వచ్చేసేమో బ్లూ స్టోన్ చైన్ అనమాట. ఇలా మనకి పర్ల్ అండ్ మనకి గోల్డ్ వచ్చేసి స్టోన్ చైన్ అనమాట. ఇది మనకి స్క్వేర్ లో వైట్ అనమాట, పర్ల్ చైన్ ఏనండి. ఇది బ్లూ అండ్ సెరామిక్. ఇది వచ్చేసేమో కాసుల మీద లోటస్ డిజైన్, కింద పర్ల్ హ్యాంగింగ్ అయ్యేటట్లు అనమాట. ఇలా పింక్ మనకి అండ్ పర్ల్ చైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్, ఇది రెడ్. ఇది ఈ పింక్ లో ఇది సెరామిక్ వైట్ గోల్డ్, ఇది సెరామిక్ వైట్ పింక్ లో. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ సెరామిక్ వైట్, ఇది వచ్చేసి blue stone chain pearl chain అనమాట. ఇంకా వచ్చేసి ఇది కూడా మనకి రెయిన్బో కలర్ అనమాట. రెయిన్బో కలర్ మనకి ఇవి వచ్చేసి గ్లాసీ కుందన్స్ ఏనండి, రెయిన్బో కలర్.
ఇలా కూడా స్క్వేర్ అండ్ మనకి ఇవి వచ్చేసి రౌండ్ సెరామిక్ చిన్నవి అనమాట, 2 mm కుందన్స్. దీన్ని కూడా థ్రెడ్ ర్యాప్ చేయలేదండి, ఇలా చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా కూడా తయారు చేశాను అనమాట. నా వీడియోస్లలోనైతే ఇవన్నీ కూడా ఫుల్ వీడియోస్ ఉంటాయి చూడండి. పైన వచ్చేసి పింక్ గ్లాసీ కుందన్స్ రౌండ్ తీసుకున్నాను 2 mm. కింద వచ్చేసరికి ట్రయాంగిల్ తీసుకున్నాను. ట్రయాంగిల్ గ్లాసీలో మనకి వైట్ అనమాట. దీనికి కూడా థ్రెడ్ ర్యాప్ చేయలేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చేశాను. ఇవన్నీనేమో ఇలా తయారు చేస్తే ఇది వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేశాను. దీనికి కూడా థ్రెడ్ ర్యాప్ చేయలేదండి. చూడండి, ఇలా కొంచెం ఇలా వి షేప్లో వచ్చేటట్లు పింక్ అండ్ సెరామిక్ మనకి గోల్డ్ వచ్చేలాగా తీసుకున్నాను. ఇదేమో రౌండ్గా అయితే ఇదేమో ఇలా వి షేప్లో. ఇలా మనము డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇదొక్కటి డిఫరెంట్ శారీ పిన్ అనమాట. మన ఈ పిన్ని నార్మల్గా మనకి పిన్నీస్ టైప్లో ఉంటుంది. పెద్ద సైజు కాసులు తీసుకొని 2 కాసుల్ని నేను జాయిన్ చేశాను. బ్యాక్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ శారీ పిన్కి అంటించేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐ షేప్లో వచ్చేసి గ్లాసీలో తీసుకున్నాను. గ్లాసీలో పింక్ అండ్ గ్రీన్, కింద వచ్చేసరికి స్క్వేర్ తీసుకున్నాను. కిందేమో గుట్ట పూసలు మనకి వచ్చేసి పర్ల్ అనమాట. చూసారు కదా, ఇన్ని రకాల శారీ పిన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ పెద్ద శారీ పిన్స్ కూడా వెడల్పి వస్తున్నాయండి. ఇప్పుడు ఇవి వచ్చేసేమో ఇలా నార్మల్గా ఓవెల్ షేప్లో ఉండేవి కానీ వెడల్పు తక్కువ అనమాట. అంటే నార్మల్గా శారీ పిన్స్ ఎలా ఉంటాయో ఆ పిన్స్ అనమాట ఇవి. ఇది మాత్రం వెడల్పుగా ఉండేది చూడండి. దీని మీద వర్క్ కూడా బాగా చేయొచ్చు మనము. దీని మీద థ్రెడ్ కూడా ర్యాప్ చేయొచ్చు అనమాట. ఇలా థ్రెడ్ ర్యాప్ చేస్తే ఇలా ఉంటుంది. బ్లాక్, వీటిల్లో బ్లాక్ లేదని చెప్పేసి ఇలాంటి శారీ పిన్ మీద నేను black colour and pink colour అనమాట. పింక్ ఇవి కూడా శారీ మ్యాచింగ్స్ అని చెప్పేసి నేను వీటికి థ్రెడ్ ర్యాప్ చేశాను. ర్యాప్ చేసిన వాటికి వర్క్ చూపిస్తాను. ఇలా ర్యాప్ చేయకోకుండా ఇట్లా ప్లెయిన్గా ఉన్న శారీ పిన్ మీద కూడా ఎలా తయారు చేసుకోవచ్చు నేను వీడియోలో చూపిస్తానండి. అలాగే ఇలా ప్లెయిన్గా ఉండే శారీ పిన్ మీద కూడా ఎలా తయారు చేసుకోవచ్చు మనం అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. అలాగే వర్క్ అనమాట. అంటే ఇవన్నీ కూడా ఒక వీడియోలోనే చూపిస్తాను నేను. అలా నేను ప్లెయిన్ తీసుకున్నాను, థ్రెడ్ ర్యాప్ చేసిన తీసుకున్నాను, పెద్ద శారీ పిన్స్ వెడల్పి తీసుకున్నాను, ఇలా నార్మల్ శారీ పిన్స్ తీసుకున్నాను. ఇలా మనం కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఇంకొక వీడియోలోనైతే చూపిస్తానండి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ శారీ పిన్ ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చింది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.